ఓ అణా పెట్టి బస్సు ఎక్కాను. మౌంట్ రోడ్లో దిగి బేవార్సుగా టికెట్ కొనకుండా ట్రాము రోడ్డు మీద నడిచే కరెంటు రైలు పెట్టా. ట్రాము ఎక్కి మెట్ల చివర నించోవడం, కండక్టర్ హాత్తెరి అంటూ కాకిని తోలినట్టు అదిలిస్తే దూకేయడం. ఇందులో నాకు స్పెషల్ టెక్నిక్ ఉండేది. పదహారు మైళ్ళ స్పీడులో వెళ్ళే ట్రాములోంచి దూకేటప్పుడు వెనక్కి తిరిగి అంత వేగంతోనూ వెలాసిటీ ఎదురువైపు దూకేవాడిని. ఒలింపిక్స్లో జెస్సీ ఓవెన్స్లా, ఫ్లయింగ్ సిక్ మిల్కా సింగ్లా ముందుకు వంగి ఫోజు పెట్టి ఒకే అడుగులో ఆగేవాడిని. ఒక్క క్షణంలో కోలుకొని నిటారుగా నిలిచి మామూలుగా నడిచేవాడిని. రోడ్ల మీద నేను ఈ ఫీట్ చేస్తూ ఉంటే కండక్టర్లు ముందు షాక్ అయిపోయి డే డే సావరే అనేవారు. ఒరే ఒరే చస్తావు. తర్వాత తర్వాత నా విన్యాసాలు అలవాటైపోయి నన్ను మెట్ల మీద చూస్తే డాయ్ కుదీడా కుదీడా ఒరే దూకరా దూకరా అనేవారు సరదాగా. నేను దూకేసి ఫీట్ చేసిన సూపర్ మ్యాన్లా ఏమీ ఎరగనట్టు మామూలుగా మారిపోయేవాడిని. చూశారా, మళ్ళీ కోతి కొమ్మచ్చి. అజంతా గారి ఆకలి కొమ్మ వదిలి నా సర్కస్ కొమ్మ మీదకి దూకాను. నర నుంచి వానరకి అన్నట్టు ఆ రోజుల్లో మద్రాస్ ట్రాఫిక్ ఈ సర్కస్లకి వీలుగా ఉండేది. అప్పుడు కార్లు పది పన్నెండు వేలు. ఇప్పుడు మద్రాస్ సిటీలో కార్లు మాత్రం మూడు లక్షలు. M S C series, Austin twenty seven, Austin six బగ్గీలు, కాసిన జటకాలు, ఒంటెద్దు బళ్ళు, నరవాహనాలు అంటే లాగే రిక్షాలు ఉండేవి. ఇప్పుడు ద్విచక్ర వాహనాలు డెబ్భై ఎనభై లక్షలు ఉన్నాయట. అప్పట్లో మెడ్రాసుని ఎరుగున్న పల్లెటూరు, మెడ్రాసుని ఎదుగుతున్న పల్లెటూరు అనేవారు. అంటే పట్టణవాసపు సదుపాయాలు, పల్లెటూళ్ళ నెమ్మది కలిపి. అందువల్ల నేను ఎక్కువ నేను ఎక్కడ ఎలా దూకినా కారు కింద పడి పచ్చడైపోలేదు. ఇవాళ ట్రాఫిక్లో కాస్త పరాగ్గా నుంచుంటే చాలు, అవే మిక్సీలా మనిషిని చులాగ్గా చట్నీ చేసేస్తాయి. అబ్బా, మళ్ళీ కోకో. సరే, లంచ్ చేరేసరికి రెండు కావచ్చింది. చేతిలో ఏడణాలు భోజనాలకి చాలదు. ఓ అణా ఇచ్చి చార్మినార్లు ఆరణాలకి అమరజ్యోతి హోటల్లో రెండు మసాలా దోశలు కొని మాడా స్ట్రీట్లో మేనన్ గారి పుస్తకాల గుడికి వెళ్ళాను అజంతా కోసం.
ఆయన నీరసంగా ఉన్నాడు. నేను ఒగరుస్తూ దోశలు చాప మీద పెట్టాను. దోశలు అన్నాడు అజంతా దిగ్గున లేస్తూ. ఇద్దరం ఓ మూల ఉన్న బాత్రూం దగ్గరికి వెళ్ళి చేతులు మొహాలు కడుక్కున్నాం. షడ్రసోపేత మసాలా దోశల విందారగించాలని. అప్పుడు దోశలకి పచ్చడి కూర రెండే ఉండేవి. ఇప్పట్లా పులుసు పొట్లాలు కట్టే రోజులు కావు. చేతులు కడుక్కుని మొహాలు తుడుచుకుని లొట్టలు వేస్తూ సావిడిలోకి వచ్చేసరికి అక్కడ మేనన్ గారు ఉన్నారు. చాప మీద కాళ్ళు బారచాపుకుని కూర్చుని ఉన్నారు. మేకని పీక్కుతుంటున్న పెద్ద పులిలాగా ఉన్నారు. మేము పెట్టుకున్న మసాలా దోశల పొట్లాలు రెండు చెరో చేతిలోనూ ఉన్నాయి. పొట్లాలు విప్పకుండానే అడ్డాకులు దారాలు కూడా కలిపేసి కొరికేసి నమిలేసి మింగేసి ఒగరుస్తున్నారు. మాకు భయమేసి ఒదిగి నుంచున్నాం. రమణ గారు, అవి మనవి కదా, మన కోసం తెచ్చారు కదా, అవర్స్ అన్నాడు అజంతా కొంచెం గట్టిగా. మేనన్ గారు గుర్రమన్నారు పొట్టకేసి చూపించుకుంటూ. So what, hunger here, food here అంటూ పని సాగించారు. అజంతా తల పంకించి లోపలికి వెళ్ళి ఆయనకి మంచినీళ్ల కూజ కొబ్బరి బొండం అంత ఉంటుంది తెచ్చి ఆయన పక్కన పెట్టి వరండాలోకి వెళ్ళి నుంచున్నాడు. నేను ఆయన వెంట వెళ్ళాను. ఆ మర్నాడు చందూరు గారి మనీ ఆర్డర్ వచ్చింది. ఆ మనీ ఆర్డరు తర్వాత యాభై రెండేళ్లకి చందూరు గారి నుండి రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడు ఏప్రిల్ మాసాలలో వరుసగా మూడు మనీ ఆర్డర్లు వచ్చాయి. అప్పటికి ఆకలి రోజులు గడిచినా ఇచ్చుటలో ఉన్న హాయి రారుద్ర గారి పాట రుచి మరిగిన మేము ఆ రుచితో విందులు చేసుకున్నాం. జగతి పంపిన ఆ ఎంబో రసీదులు అపురూపంగా ఆల్బంలో దాచుకున్నాను. కథా మనీ ఆర్డర్లను బాగా పసందు చేసే ఓ గొప్ప రచయిత్రి శ్లేషగిరి పిలకావారి బ్యూటిఫుల్ రైటరెస్ అన్నట్టే ఇక్కడ కూడా గొప్ప అన్నమాటకి రెండు అర్థాలు ఉన్నాయి. డబ్బులో గొప్ప, రచనా ప్రతిభలోనూ గొప్ప. బహుముఖ ప్రజ్ఞాసి ప్రజ్ఞావతి శ్రీమతి భానుమతి రామకృష్ణ. ఆవిడ నటి, గాయని, దర్శకురాలు, నియంత, సుందరి, హాస్యప్రియ, అత్తగారి కథల సృష్టికర్త. చక్రపాణి ఫ్యాబులస్ సెన్యోరిటా లాంటి హాస్య చిత్రాలు రాయించింది, తీయించింది. చక్రపాణి గారితో సాహితీ సరసాలు, సినిమా విరసాలు ఆడి ఓడి ఆ ఊపులో మిస్సమ్మ మిస్ అయ్యి సినీ పరిశ్రమకు మహానటి సావిత్రిని అనుగ్రహించింది.
కర్ణుడి కవచకుండాల్లా సహజ గర్వ వి విభూషణి. ఓసారి మద్రాస్ ఫిలిం ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఆమెను కలిశారు. మేడం, మా ఫిలిం ఫ్యాన్స్ సంఘం వారు ఈ సంవత్సరానికి మిమ్మల్ని ఉత్తమ నటిగా ఎన్నిక చేశారు, కంగ్రాచులేషన్స్ అన్నారు. నేనప్పుడు పత్రికా రిపోర్టర్గా అక్కడే ఓ మూల ఉన్నాను. ఆర్కే లక్ష్మణ్ పాకెట్ కార్టూన్లా ఆమ్ ఆద్మీలా కామన్ మ్యాన్. ఆమె సంభ్రమాశ్చర్యానందాలు ఎగిరి గంతులేయలేదు. చిన్న నవ్వుతో తల పంకించింది. You have good taste అంది. ఆవిడ రాసిన అత్తగారు ఆవకాయ కథను ఆంధ్ర సచిత్ర వారపత్రికలో బాపు బొమ్మతో వేశాం. పాఠకుల నుంచి చాలా ఉత్తరాలు, ఫోనులు వచ్చాయి. రచనలకి పారితోషికాల లిస్టు వేసినప్పుడు నేను భానుమతి గారి పేరు రాసి అక్షరాల ఇరవై రూపాయలు మనీ ఆర్డర్ పంపాలని ఇండెంట్ పెట్టాను. ఓ గంట తర్వాత యజమాని శంభుప్రసాద్ గారు పిలిచారు. ఏం తప్పు రాశానో అని గజ గడగడ వణుకుతూ ఆయన రూముకి వెళ్ళారు. పిలకా గణపతి శాస్త్రి గారు, తెన్నేటి సూరి, నండూరి, మద్దాలి శర్మ గారు అంతా చూపులతోనే ధైర్యం చెప్పారు. ట్రేడ్ యూనియన్ బలం లేని ఆ రోజుల్లో క్షణక్షణముల్ ప్రభుదివ్య చిత్తముల్ అన్నట్టుండేది ఉద్యోగ భద్రత. ఆ ఏసీ గుహలోకి వెళ్ళాక కాలరెత్తుకుని రావచ్చు, తల దించుకుని రావచ్చు. కానీ ఎక్కువగా సెండ్ ఆఫ్, డిస్మిస్ ఘట్టమే అని అందరి భయం. గదిలో అయ్యవారు ప్రసంగానే ఉన్నారు. ఏమిటిది, భానుమతి గారికి ఇరవై రూపాయల మనీ ఆర్డరా, మీకేమైనా మతిపోయిందా అన్నారు. మన రూల్స్ ప్రకారం ఏ క్లాసు రైటర్స్కి ఇరవై రండి, అంతకన్నా ఎక్కువ ఇవ్వడానికి వీల్లేదు అన్నాను. ఎక్కువ తక్కువలు కాదు, ఎంత పంపినా తప్పే. ఆవిడ పెద్ద సినిమా స్టారు, ఒక పిక్చర్కి లక్ష తీసుకుంటుంది. ఇలా మనం ఇరవై పాతిక పంపటం ఆవిడకి ఇన్సల్ట్ కాదా అన్నారు అయ్యవారు. ఏమో, ఏమీ పంక పంపకపోయినా కూడా కోపం రావచ్చు, పంపి చూద్దాం అనుకున్నాను అన్నాను. కథ బాగుంది, అలాగని కొండంత దేవుడికి కొండంత పత్రిని వెయ్యలేం కదా, కానివ్వండి. ఆవిడ డ్యామేజ్ కేసు వేస్తే కోర్టుకు మీరే వెళ్ళాలి అన్నారు నవ్వుతూ. ప్రమోషన్ వచ్చి ప్రమోషన్ వచ్చినంత ఆనందంగా గుహ బయటికి వచ్చాను. బోయ్, అందరికీ వన్ బై టూ డీలు అన్నారు శర్మగారు నా మొహం చూసి. ఒక వారం తర్వాత భానుమతి గారి నుంచి నాకు ఫోన్ వచ్చింది. Thank you thank you Ramana గారు, మీరిచ్చిన ఇరవైతో పెద్ద పండగే చేసుకున్నాం అంది. సెటైర్ కొడుతోందని తర్వాత ఏం వినాలో అని భయం వేసింది. సారీ, క్షమించండి, మా అయ్యవారు వద్దంటూనే ఉన్నారు, నేనే పంపాను, తిరిగి పంపేయండి అన్నాను. పంపటం ఏమిటండి, అంతా ఖర్చు అయిపోతేను. నా కథలో హీరోయిన్ మా అత్తగారే కదా. ఆ ఇరవైలో పన్నెండు రూపాయలు పెట్టి ఆవిడకి సైన్ పంచె కొన్నాను. ఆవిడ చీరలు కట్టరు కదా, హాహా మిగతా ఎనిమిదిలో నాకు జాకెట్ గుడ్డ, మా వారికి ఆరు కర్చీఫులు, మా భరణికి కొడుకు రెండు పిప్పరమెంట్లు, నిమ్మతొన్నులు కొన్నాను తెలుసా? నిజంగానా? నిజంగా మనీ ఆర్డర్ తీసుకున్నారా? ఇన్సల్ట్గా ఫీల్ అవ్వలేదా అన్నాను. భలేవారే చక్కన్న చక్రపాణి గారు. యువపత్రికలో వేసిన ఇవ్వడు, ఇన్సల్ట్ అంట అని అంటాడు. కానీ ఆంధ్రపత్రిక ఇచ్చిన ఇరవై ముందు సినిమా లక్షలు దిగదుడిపేనండి. ఈ రుచికి సాటి లేదు. నా డబ్బు, నేను సొంతంగా కథ రాసి గడించిన డబ్బు అంది ఉత్సాహంగా. Thank you madam. ఈ సంగతి మా అయ్యవారికి శంభుప్రసాద్ గారికి చెప్పండి అన్నాను. వింటున్నాను. సంతోషం భానుమతి గారు, కథ బాగుంది, రాస్తూ ఉండండి అన్నారు ఆయన ఎక్స్టెన్షన్ ఫోన్లో. నాకు పరమానందం అయిపోయింది. నా సీట్లోకి వచ్చి ఏకదమ్మున రెండు చార్మినార్ సిగరెట్లు వెలిగించి జాయింట్గా గాఢంగా దమ్ములాగాను. అంతలో అయ్యవారు కూడా నా టేబుల్ దగ్గర వద్దకు వచ్చారు. అందరూ లేవబోయినట్టు నటించి అలాగే కూర్చున్నారు దీక్షగా రాసేస్తూ. అయ్యవారు మామూలుగా క్రావెన్ ఏ సిగరెట్లు కాలుస్తారు. చాలా ఖరీదు అది. ఒక్కోటి అర్ధ రూపాయి టిన్లో ఇస్తారు. ఆనాడు నా అణాన్నర ప్యాకెట్లోంచి ఒక చార్మినార్ తీసుకుని ఆయన ముట్టించారు. ఆనందంతో ఆఫీసు ఒళ్ళు జలధరించింది. నా సిగరెట్టు పొగరెట్టి పెట్టరేగింది. పొగరెట్టు కథలు. ఆ తర్వాత అత్తగారి కథలు ఐదారు రాసింది ఆవిడ. బతిమాలి నసపెట్టి రాయించినందుకు ఆవిడకు నా పట్ల ఒక వాత్సల్యం, అభిమానం కలిగాయి. ఆ చనువుని అలుసుగా తీసుకుని ఆవిడ ఎదురుగా స్టూడియోలో కాదు, ఆవిడ ఇంట్లోనే సిగరెట్ ముట్టించే సాహసం చేశాను. కుర్రతన పొగరు, అజ్ఞానం, అహంకారం. ఆ సంగతి తర్వాత తెలుసుకున్నాను. అంత ధైర్యం రావడానికి ఇంకో కారణ కథ ఉంది. ఓసారి ఆవిడ పనిచేస్తున్న సెట్కి వెళ్ళాను. చాలామంది నటులతో సెట్ చాలా హడావిడిగా ఉంది. బాగుండదని ఆవిడని పలకరించకుండానే వెళ్ళిపోయాను. ఓ వారం తర్వాత మరో సెట్లో కలిశాను. మొన్న సెట్టుకు వచ్చినట్టున్నారు, హలో చెప్పకుండానే వెళ్ళిపోయారే అందావిడ. ఆ సెట్లో ఉన్నది మీరా అన్నాను ఆశ్చర్యం నటించి. మరి అందావిడ హ్యాండ్ మిర్రర్లో చూసుకుంటూ లిప్స్టిక్ దుద్దుకుంటూ. బి సరోజాదేవి అనుకున్నాను, పరిచయం లేదు మనకెందుకని వెళ్ళిపోయాను అన్నాను. హ్యాండ్ మిర్రర్ తప్పించి క్షణకాలం, క్షణం లేదు అందులో సగం నా అమాయక ముఖం వంక చూసింది. మళ్ళీ మిర్రర్ అడ్డ అడ్డు పెట్టుకుంది. అయినా ఆ మిర్రర్ ఆవిడ సిగ్గుతో ఎంత బ్లష్ అయిందో తన అరుణ కిరణాలతో ప్రకటించింది. చీ పొండి, ఆ అమ్మాయి సన్నం, నేను లావు, ఆ అమ్మాయి పడుచు, నేను కాదు అంది. ఏమో ఆ సందడిలో దూరం నుంచే లాంగ్ షాట్స్లో చూసి ఆవిడే అనుకున్నాను అన్నాను. అంతలో అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి మేడం షాట్ రెడీ అన్నాడు. ఆవిడ నా వంక చూడకుండానే లేచి వెళ్ళిపోయింది. నేను ఎందుకలా అన్నానో నాకు తెలియదు. నేను కంగారుగా సెట్ నుంచి వెళ్ళిపోయాను.
రెండు మూడు వారాల తర్వాత నేను ఆంధ్రపత్రిక వనితాలోకం శీర్షికలో శ్రావణమాసం వరలక్ష్మి వ్రతం గురించి వ్యాసం రాస్తూ ఫోటోల కోసం ఆవిడ ఇంటికి వెళ్ళాను. నేను పత్రికలో చేరాక సినిమా రిపోర్టర్గా చేసిన తొలి ఇంటర్వ్యూ ఆవిడదే, రెండేళ్ల క్రితం. అప్పుడు కూడా శ్రావణ శుక్రవారమే, వరలక్ష్మి వ్రతమే. అప్పుడు హిందీ ప్రచార సభ దగ్గర మెలోనీ రోడ్లో ఉండేవారు. సినిమా స్టార్ అనుకుంటూ వెళ్ళిన వాడిని ఆవిడను చూడగానే చేతులు జోడించి నమస్కారం పెట్టాను. పసుపు కుంకాలతో వజ్ర వైఢూర్యాలతో సాక్షాత్ మహాలక్ష్మిలా వెలిగిపోతుంది. ఇంటర్వ్యూలో నా ఒరిజినాలిటీ ధైర్యం చూపించుకోవడానికి మొదటి ప్రశ్న వేశాను. మీకు చాలా పొగరంటారు, నిజమేనా అన్నాను. ఆ మాట నన్నే అడగటానికి మీకెంత పొగరు అంది. నేను స్టన్ అయిపోయినాను. కలకలా నవ్వింది. నా పొగరు పేరు ధైర్యం, రాసుకోండి అంది. నేను తెరిపిన పడి ఊపిరి పీల్చాను. ఇప్పుడు ఈ రెండోసారి వరలక్ష్మి వ్రతం కోడంబాకంలోని భరణి స్టూడియోలోని తన భవంతిలో చేసుకుంది. మహాలక్ష్మిల ఉజ్వల రూపం, కుడిపాపిడి, కాటుక కళ్ళు, నుదుట దీపకళిక లాంటి తిలకం, నగల జిగు జిలుగులని మించిన లోనుండి పైకి గజిమ్మే కళకాంతులతో కళ్ళు మిరుమిట్లు కొలుపుతోంది. నా నలిగిపోయిన ఖద్దరు పైజమా, బొత్తాములు లేనందువల్ల ఆఫీసులోని గుండు సూదులతో అమరి ఉన్న ముతక చొక్కా, చింపిరి జుట్టు, కలియుగం మార్కు కుచేలుడిలా ఉన్నాను. ఆవిడ ఎదుట నుంచుందుకే సిగ్గేసింది, భయం వేసింది. ఆవిడ ఆదరంగా కూర్చోమని వరలక్ష్మి ప్రసాదం తెప్పించి పెట్టించింది. అది తీసుకొని మంచినీళ్లు తాగేసరికి ఘుమఘుమలాడే కాఫీ వచ్చింది. పక్కనే ప్లేట్లో లంగర్ మార్కు రసిక్లాల్ ఒక్కబడి. ఆ రెండు సేవించగానే ఆఫీసులో అలవాటు వల్ల చార్మినార్ సిగరెట్ తీసి ముట్టించబోయాను. వాట్ అందావిడ అప్రయత్నంగా. నేను ఉలిక్కిపడి ఆవిడ వంక చూశాను. ఆవిడ ఒక పక్కకి చూస్తూ, మా ఇంట్లో ఎవరూ సిగరెట్లు కాల్చరు, నా ఎదురుగా అస్సలు కాల్చరు అంది. నాకు జర్న జర్నలిస్టు బుర్ర పొగరు పూనింది. చొక్కా నాదైనా దాని కాలరు స్వతంత్ర భారత జర్నలిస్టుదే కదా. నేను సిగరెట్ కాల్చను లేదు, మానను లేదు. ఆరిపోయిన అగ్గిపుల్లను బల్ల మీద పడేసి ఇంకో పుల్ల తీశాను పంతంగా. మా వారు కూడా కాల్చరు, అందుకే ఇక్కడ యాస్ట్రే ఉండదు అంది. నాలాంటి దుష్ట జర్నలిస్టులు కూడా ఉంటారుగా అంటూ లేచాను వెళ్ళడానికి. కూర్చోండి, ఒరేయ్ సిగరెట్కో బొచ్చ పట్టరారా అంది. నేను కూర్చున్నాను. ఒక నిమిషం తర్వాత పని మనిషి ఒక తుప్పు పట్టిన దుమ్ము కొట్టుకున్న మెటల్ యాస్ట్రే తెచ్చిపెట్టాడు. నాలోని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, జర్నలిస్టు పొగరు, అహంకారం, అజ్ఞానం, అవివేకం ఇవే సిగరెట్ ముట్టించాయి, నేను కాదు.
ఆవిడ ఇదేమీ అరగనట్టే జరగనట్టే నవ్వుతూ శ్రావణమాసం నోముల కబుర్లు చెప్పింది. దూరంగా ఉన్న ఫోటోగ్రాఫర్ని పిలిచి ఫోటోలు తీయించుకొనిచ్చింది. నేను సెలవు తీసుకుని బయటకు వచ్చేశాను. గేటు దాటగానే ఉగ్గబట్టిన పొగరు భగ్గున మండి బూడిదైంది. సిగ్గేసింది, ఏడుపొచ్చింది. సశేషం రేపు మళ్ళీ కలుద్దాం.